Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. jogi ramesh ను ఇరికించిన మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ అయినటువంటి ponnavolu sudhakar reddy, ఏదైతే jogi ramesh ఇటీవల వరుసగా ఆయనకి పోలీసులు నోటీసులు ఇవ్వటం, ఆయన విచారణకు హాజరు కమ్మనటం, మరి ఆయనేమో ఒకరోజు వస్తే 2 రోజులు రారు, ఆ విధంగా చేయటం. ఏంటి అంటే మూడోసారి మాత్రం ఖచ్చితంగా వెళ్తారు, మరి లేకపోతే లేని పని ఇబ్బందులు ఎదురవుతాయి అని. సో 27వ తారీఖు వరకు ఆయన అరెస్ట్ చేయొద్దని చెప్పేసి కోర్టు చెప్పేస్తుంది అనుకోండి, వేరే విషయం. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు చోటు చేసుకున్నాయి. ఏదైతే ఆయన విచారణకు హాజరయ్యారో అక్కడ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసరు అనేక ప్రశ్నలు అడుగుతారు కదా. సో ప్రశ్నలు అడిగేటప్పుడు అడిషనల్ అడ్వకేట్ జనరల్ అంటే ఆయన ఇప్పుడు ఒకప్పుడు అడిషనల్ అడ్వకేట్ జనరల్ కానీ ఆయన ఇప్పుడు సాదాసీదా లాయరే. సో ఆయన కూడా jogi ramesh పక్కన కూర్చోవడం ఏంటి అని చెప్పేసి అయితే హైకోర్టు అడిగింది. సాదాసీదా వ్యక్తులు కాదు, హైకోర్టు ఈ విషయం పైన చాలా సీరియస్ అయింది. ఎందుకంటే సాధారణంగా ఎవరైనా సరే అక్కడ ఓ వ్యక్తి పైన వ్యక్తికి విచారణ జరుగుతుంది అంటే అక్కడ లాయరు తీసుకెళ్తారు, ఆ లాయర్ కొంచెం దూరంగా కూర్చుంటారు. ఈయన ఏకంగా ప్రక్కనే కూర్చున్నారట. అసలు మీరు ఎలా కూర్చుంటారు ప్రక్కన కూర్చుని ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు ఏంటి అని చెప్పేసి హైకోర్టు అడిగింది. అదేమిటి అంటే దానికి ఆయన చెప్పిన సమాధానం, ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ మాకు పర్మిషన్ ఇచ్చారు, సో అట్లా కూర్చున్నామని చెప్పేసి అని. పర్మిషన్ ఇచ్చారంటే ఏంటి, కనపడేలాగా అంత దూరంలో కూర్చోవాలి అని చెప్పేసి అని. ఏకంగా పక్కనే కూర్చున్నారంటే అఫ్కోర్స్ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ కూడా మరి ఎందుకని పట్టించుకోలేదు ఏమో కానీ దీనిపైన కోర్టు అయితే సీరియస్ అయింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్లు అడిగిన ప్రశ్నలకి మీరు సలహాలు సూచనలు పక్కన కూర్చొని ఎలా ఇస్తారు, అప్పటికప్పుడు ఇచ్చేది కాదు కదా అని చెప్పేసి అన్నారు. అలాగే ఏదైతే గత 20 సంవత్సరాలుగా మేము ఆ యొక్క సిమ్ కార్డ్ని యూజ్ చేస్తున్నామని చెప్పేసి అన్నారు, దానికి సంబంధించిన డేటా మీరు అప్పుడు తీసుకున్న కార్డుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉన్నదా అది ఇది అని ప్రశ్నించారు. అట్లాగే వీళ్ళు ఏదైతే ప్రశ్నలు అడుగుతున్నారో దానికి సమాధానం చెప్పాలి కదా. సమాధానం చెప్పకపోతే విచారణకు సహకరించినట్లా సహకరించినట్లా అర్థం చేసుకోండి. దీనికి ఇదే ponnavolu sudhakar reddy ఏం చెప్పారో తెలుసా? అదేంటి విచారణలో మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబితేనే సహకరించినట్లా, లేకపోతే కాదా అన్నారు. అంటే ఏంటి, ఓ విధంగా jogi ramesh ఇరికించినట్టేగా. ఎందుకంటే విచారణలో సమాధానం చెబితేనే సహకరించినట్లు, చెప్పలేదనుకోండి ఏదో తెలియదు గుర్తులేదు మర్చిపోయాను జూనియర్ ఎన్టీఆర్ చెప్పినట్టు, అప్పుడు ఏమనుకుంటారు, దాన్ని స్కిప్ చేస్తున్నట్టే కదా, తప్పించుకునే ప్రయత్నమే కదా. సో ఆ విధంగా అర్థం చేసుకోవాలి. విచారణ సహకరించట్లేదు అని పోలీస్ అధికారులు ఎందుకు చెప్తున్నారు? ఈ విధంగా సమాధానాలు చెప్పకుండా ఉంటేనే. సో ponnavolu sudhakar reddy గారు మరి ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారో, లేకపోతే jogi ramesh గారి పైన ఆయన బయటికి తీసుకొద్దాం అనుకుంటున్నారా, ఇంకా ఇరికిద్దాం అనుకుంటున్నారా? అట్లా ఉంటుందన్నమాట. దీనిపైన హైకోర్టు సీరియస్ అయింది. మీరు అసలు పక్కన కూర్చోవడం ఏంటి, ఏ విధంగా సూచనలు ఇస్తారు, సలహాలు ఇస్తారు, పైగా మళ్ళీ ఇరికిచ్చేలాగా ఈ విధంగా మాట్లాడతాం, అట్లా ఉంటుందన్నమాట ponnavolu sudhakar reddy గారితో పెట్టుకుంటే. ఏంటి అంటే ఆయన చూసాం మనం గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా చేశారు, ఎన్ని సేవలు అందించారు జగన్మోహన్ రెడ్డి గారికి, దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ అయిందా మైనస్ అయిందా. చివరికి యూకే వెళ్ళినప్పుడు ఆయన రోధిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు పెను ప్రమాదంలో ఉన్నారు అని చెప్పేసి అంటే ఇవన్నీ కూడా ఎన్ని ట్రాక్ రికార్డ్స్ అనమాట. మొన్న ఆ విజువల్స్ చూసినప్పుడే నేను అనుకున్నాను, jogi ramesh గారి పక్కన నేను ఉండి వెళ్తుంటే అప్పటిదాకా వేరే లాయర్ ఉన్నారు, మరి మొన్న ఎందుకన్నా మూడోసారి రెండోసారి విచారణకి వెళ్ళినప్పుడు ponnavolu sudhakar reddy ఉన్నాడు ప్రక్కన. ఆహా, రైట్, బ్రహ్మాండంగా అసలు లీగల్ సెల్ని బాగా మెయింటైన్ చేసుకుంటున్నారు అనుకున్నాం, తీరా కట్ చేస్తే ఇది పరిస్థితి ఇప్పుడు. సో jogi ramesh గారి పరిస్థితి ఎట్లా ఉంది అంటే ఇప్పుడు ఎలా మనం ఏం చెప్పలేమని తదుపరి విచారణ సెప్టెంబర్ 3కి వాయిదా వేయటం జరిగింది. సో ఇప్పుడు jogi ramesh గారి పరిస్థితి ఏంటి? రేపు 27వ తారీఖున మరి ఆ బెయిల్కి సంబంధించిన అంశం అప్పటిదాకా అరెస్ట్ చేయొద్దని చెప్పేసి కోర్టు చెప్పింది. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఎందుకంటే jogi ramesh గారికి ఏం జరుగుతుంది ఏంటి అనేది వైసీపీ నాయకులు ఆయన అభిమానుల కంటే కూడా ఆయనకి ప్రత్యర్థులు చాలా తీక్షణంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన మాట్లాడిన తీరు, ఆ విధానం, ఆ భాష అంత అభ్యంతరకరంగా ఉందన్నమాట. అరే ఒరే తురే ఇది తప్ప వేరే భాష లేదు. ఆయన మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనేక సార్లు ఎంతమంది ఎన్ని చెప్పినా కానీ మాట్లాడుతూ మాత్రం ఏం తగ్గించేవాడు. ఎందుకంటే కృష్ణా జిల్లాలో ఉన్న నాయకుల మధ్య ఈ తిట్లు పోటీలు ఉండే నాకు అర్థం కావట్లా. పేర్ని నాని గారు కావచ్చు, కొడాలి నాని గారు కావచ్చు, jogi ramesh కావచ్చు, ముగ్గురు ముగ్గురే అనమాట. రేసుల్లో గుర్రాల్లాగా ఎలా పరిగెత్తి ఒకరి మించి ఒకరు అన్నట్టుగా ఈ ముగ్గురు ఆ తిట్లు దండకంలో బ్రహ్మాండంగా ఉండేవాళ్ళు, ఒకళ్ళ మించి ఒకళ్ళు, ఎవరి స్టైల్ ఆడదే అనుకోండి. సో ఏదేమైనా కానీ ఇప్పుడు దీని వలన తీవ్రంగా సమస్య ఎదుర్కొంటుంది ఎవరు అంటే ఫస్ట్ ఫస్ట్ jogi ramesh గారికే ఆ లాటరీ తగిలినట్టుగా అనుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ కేసులకు సంబంధించిన వ్యవహారాలు ముందుగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి అయినా ఆయన ఇంటికి వెళ్ళిపోయి ఆ విధంగా దాడులకి ప్రయత్నించారు అని చెప్పేసి ఆయనేమో నేనేదో నిరసన చేస్తాను, మరి నిరసనలు ఆ కొత్త తరహాలు కూడా చేస్తారు, ఎవరికి అంత చిక్కలేదు. కానీ మొత్తం మీద ఇది మాత్రం చాలా చాలా ఇబ్బందులు jogi ramesh గారిని తీసుకొచ్చింది. ఆ తర్వాత వాళ్ళ అబ్బాయికి సంబంధించి అగ్రిగోల్డ్ భూములు ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అవుతుంది, కళ్ళ కూడా ఊహించి ఉంటారు బహుశా. మొత్తానికి ఇవన్నీ కూడా తీవ్ర ఇరకాటంలో వాళ్ళని పెట్టింది. సో దానికి తగ్గట్టుగా బోనస్గా ఇప్పుడు ponnavolu sudhakar reddy గారు వచ్చారు. ఇప్పుడు ఆయన చేస్తున్న చేష్టలు, మాట్లాడుతున్న వ్యాఖ్యలు, దానివలన ఇంకా ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఇక ముందు ముందు ఎట్లాంటి పరిస్థితులు ఏమవుతాయి అని ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా jogi ramesh ఇరికించిన ponnavolu sudhakar reddy అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.